చెప్పడం వచ్చేసింది వస్తుందా రాదా జేసీ గారు చెప్పారంటే ఖచ్చితంగా రావాలి ఏంటి ఇంకా రాలేదు మరి అరే మీ నంబర్ ఏమన్నారు ఏమా ఇంగ్లీష్ లో మాట్లాడడం కాదు రిషీట్ లో కూర్చో రండి మీరు కూర్చోండి చూసారా ఆ అమ్మాయిని పడగొట్టడానికి ఎన్ని వ్యధ వేషాలు ఇస్తున్నాడు ఏడు సేడు ఈడేదోనావిడ తెలీదేంటి మారే సార్ గోదావరి ఈరోజే బయలుదేరుతున్నాం ఎస్ సెవెన్ బర్త్ నెంబర్స్ ఫిఫ్టీ టూ ఫిఫ్టీ త్రీ అయ్యో ట్రైన్ స్టార్ట్ అయింది నాన్నగారికి రాలేదు అంకుల్ ఇంకా రాలేదా కంగారు పడకండి ఒక్క ఒకరోజు నాన్నగారు ఏం చేస్తున్నారమ్మా ఇంగ్లీష్ లెక్చరర్ గా పనిచేస్తున్నారు నేను అడిగింది అది కాదమ్మా ట్రైన్ ఎక్కకుండా బయట ఏం చేస్తున్నారని ఫిఫ్టీ టూ శ్రావణి ఫిఫ్టీ త్రీ ప్రసాదరావు అంటే ఓవర్ అన్నమాట రండి సార్ రండి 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 సార్ రండి కాదు ప్యాసింజరా రండి జరగమ్మా జరగా కూర్చోండి అయ్యే పర్వాలేదు అంతా మన మంచిగా

అలా అలర్జీ అయ్యకూడదు ఇది తాగూడదు అమ్మా డాడీ ఇచ్చారుగా దాగు ట్రైన్ కూడిస్తా అరే పోరాడు అడుగుతున్నారు అడిగా సార్ ఇదే కావాలన్నాడు వాళ్ళు నానిచ్చింకే

ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు వేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకలో ఉన్న ఎమోషన్ గుర్తించండ్రా అలాగే రా నువ్వు ఇంటి వాడు పోతా అంటే దానికే సంతోషం ఉందిరా మాకు థ్యాంక్స్ రా బుజ్జి ఫోన్ ఏనా మరి ఇదే కోఆపరేషన్ అంటే హలో గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అంత అడ్రస్ వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు

స్టేషన్ అంతా ఖాళీ కొన్ని బాబు అక్కడ ఎవడ ఉన్నారా ఓ అక్కడ ఉన్నారా వీడి రాహుల్ అనుకుంటా ఏడుచాడే అదవాడేం చేస్తాడ్రాహుల్ సేసుకొని వస్తావా రా గోదావరి ఎక్స్ప్రెస్ కాదండి విశాఖ ఓహో థ్యాంక్ యూ అండి అలాగే గోదావరి ప్రశ్న అండి ఇదేనాయ్యా గోదావరి అని చెప్పారండి వాళ్ళు ఏమోహో వెళ్ళెక్కు రానీరా వాళ్ళు ఎక్కాలి కదా హైదరాబాద్

ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే మందు ఏసీ ఖాళీగా ఉందంట వెళతావా ఖాళీగా ఉన్నా వెళ్ళండి సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కడిని ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళ కతిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంతా గ్రహబలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయి ఒకటేగా కలిసింది అండి మీకు బాగా ఇష్టం ప్రాణం నేనే నీ బతుక్కి తెలుగు సరిగా రాదు ఇంగ్లీష్ ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీష్ లో పుట్టి ఇంగ్లీష్ లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను చౌదరి గారు క్షమించారు చదువు నీకు పెళ్ళి

చీచీ చీచీ చిన్నపిల్లాడు పెద్దవాళ్ళు అంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు మీరెందుకు నవ్వుతున్నారు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహం మీద ఉమ్మేసిన తుడుచుకొని పక్కకి పోతాను గానీ పళ్ళు ఒక మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తలు వాడు బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తుంది కిందకెళ్ళి తిట్టానికి తెచ్చుకుందాం అంటారా మనం ఎందుకండి వెళ్తాం నేను మేనేజ్ చేస్తాను కదా రే ఏంట్రా అంత కోపడుతున్నావు ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మహాన్ ఉమ్మేసినా సరే తుడుచుకుని వెళ్ళిపోతాను అన్నావు అంటే ఇది ఎంత అబద్ధం అనమాట అమ్మాయి ముందు బిళ్ళప్ప అభయండి ఏ బట్టమంటారు ఎంత తీసుకురావా బాగుంటుంది తింటా లేదని మొహన్ కొడతాం

ఇదిగోండి సార్ ఏంట్రై ఎవరు కూడా జామకాయ బెంగాల్ దూ చెప్సండి జామకాయలు చిప్స్ వాళ్ళు కనపడుతున్నాను గీడ్ పంప సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ రోజు రోజు పడిపోతుంది సార్ సాఫ్ట్ కౌంటే ఏదైనా పడిపోతుంది సార్ కంప్లీట్ కూడా చేయి తెలుసా నీకు టికెట్ లేకుండా రైలు ఎక్కడ నీ ఏదో తెలుతా అంటే లేడీస్ దగ్గర చూపించు మా దగ్గర కాదు ప్రజల దగ్గర కంట్రోల్ ఎవరు సార్ అది కాదు బొక్కజీ అన్ఎడ్యుకేటెడ్ బ్రూట్స్ వాడతో మనకేంటి సార్ శ్రావణి గారు మీరు చికెన్ తింటారండి నో థ్యాంక్స్ నేను చికెన్ తిన్నా ఓదిన వేస్ట్ చేయలేదు వెంకి పొన్ తినరా తర్వాత మొత్తం తినేసా ఉంటాం కొత్తగా అడుగుతారేంట్రా నేను ఎప్పుడైనా నాన్ వెజ్ తిన్నానా అయినా ఒక ప్రాణిని చంపి కోసి కాల్చి నా వల్ల కాదు బాబు పచ్చి తింటే బాగుండదు కదా మీరు నాన్ వెజ్ తింటారా నా వల్ల కాదండి నాకు ఎందుకో కోళ్ళను చూస్తే నా చెల్లెల్లాగా మేకలను చూస్తే నా తమ్ముళ్ళలాగా అనిపిస్తుంటాయి ఆ మాట కోసం వెజ్ తినే నాకు మనసు ఒప్పదండి తోటకూర మొక్కలు కూడా ప్రాణం ఉంటుంది అవి కూడా తినకపోతే మన ప్రాణాలు పోతాయని తింటాం తప్ప లేకపోతే వద్దని చెప్పాను కదా చిచి ఆవిడ నాన్ వెజ్ తినరా తింటానండి మరి ఇంతగా తిన్నాను కదండి చికెన్ తింటే రాషెస్ వస్తాయి బట్ ఐ లవ్ సీ ఫుడ్ ఇప్పుడు ఏం తింటావా నో నో అలా ఫోర్స్ చేయొద్దు స్ట్రిక్ట్ వెజిటేరియన్ ఓహో వెరీ టేస్టీ అంత బాగుంది ఏంటండి కంప్లీట్ కావాలంటే చెప్పండి తినేస్తాను నో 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 ఒకరి కోసం ఎప్పుడు హ్యాబిట్ చేంజ్ చేసుకోకూడదు నాకు ఎంత ఇష్టం ఒక్కటే ఉంచండి రా చిన్నప్పటి నుంచి నాన్ వెజ్ ముట్టుకోలేదు కానీ అది ఎలా ఉంటుందో తెలుసుకోవాలని మాత్రం ఉంటుంది జేసీ గారిని అడిగితే మంచి అకేషన్ చూసి మొదలు పెట్టరా అన్నారు మీరు పరిచయం అయ్యారు ఎందుకంటే అకేషన్ ఏంటండి మొదలెట్టేయమంటారా నోను అస్సలు వద్దు అలవాట్ల కన్నా ఆదర్శం ముఖ్యం మీరు ఇలాగే ఉంటే పది మందికి ఆదర్శ ప్రేమ అవుతారు ఐ రియల్లీ అడ్మైర్ యూ నిన్ను కొట్టినా కుక్కను కొట్టినా ఒకటే ఒరే ఏ రోజు చెప్పింది పూర్తిగా ఏమే ఇలా వెనకే డిగ్రీ అన్నే చదివావు అరే రేపు మా అబ్బాయి అమ్మాయి పెళ్లి చేసుకోబోతున్నావు కలిసి కాపురం చేస్తున్నాడు నాన్ వేస్తే అంటావా ఇక నీ బతుకంతా బీరకాయలు ఆనపకాయలు కాకరకాయలు తొక్క తోట కూడా తిని బతకాల్సిందే టూని బతుకు చీ ట్రైన్ అర్ధ గంట వరకు గీడే ఉంటుంది దిగి మస్తు మస్తుంటది పిలేజ్ ఉంది ఏంటండి అందుకే దైద్రం కూడా అడవులంటే చట్ట చిరాకు ఎప్పుడు రాను రండి పోదా లేదండి సీనిక్ అంటే చాలా అందంగా ఉందని చెప్పాను ఇట్స్ రియల్లీ బ్యూటిఫుల్ ఏమైందండి అడిగిద్దాం కొన్నిసార్లు ప్రయాణంలో ఎప్పుడు ఉరుస్తుందా అని ఎదురు చూస్తాం కొన్నిసార్లు అప్పుడే వచ్చేసిందా అని ఫీల్ అవుతాం కదా అంతేనండి దూరం దగ్గరే కొద్ది దగ్గర దూరం అవుతుంది అది సహజం నాకు అర్థం కాలేదు వాస్తవానికి నాకు అర్థం కాలేదు ఎప్పుడో చిన్నప్పుడు చదివాను సూట్ అవుతుందేమో చెప్పాను తప్పైతే క్షమించండి

ఇది టీయా ఎలా కాపీ ఇచ్చావా అది టీయే సార్ ఏంటి ఇది టీయా ఓసారి హైదరాబాద్ లో అల్ఫా కేఫ్ లో తెలుస్తుంది ఎలా అంత బాగుంటుందండి బాగుంటుంది సార్ బ్రహ్మాండంగా ఉంటుందండి పొద్దునే లేచి అక్కడ ఒక కప్పు టీ తాగింది నా డే స్టార్ట్ అవుతుంది తెలుసా యా శ్రావణి గారు మా బామని మా తాత ట్రైన్ కలిసారట మా అమ్మ నాన్న కూడా ట్రైన్ లోనే కలుస్తున్నారట అవునా అవును చాలా విచిత్రంగా ఉంది ఒక్కడ అనుకున్నాను మీ ఫ్యామిలీ మొత్తం ఇదే టైప్ ఏంట్రా ఆ చూపేంట్రా అడుచుడు వాళ్ళ మాటలకేనండి నేను కూడా నా జీవిత భాగస్వామిని టేలోనే కలుసుకుంటానని జేసీ గారు చెప్పారు ఆయన మీకు తెలియదు కదా చాలా గొప్ప సిద్ధాంతి ఆయన చెప్పి చెప్పినట్టే జరిగిపోతుంది ఆ మొక్క జరుగుద్ది అవన్నీ నమ్మే ఉంటే నీ ఫేస్ లాగే నువ్వు ఏదో కన్నా లేదు బతకాల్సి వస్తుంద్రా మీరు ఇవన్నీ ఏ పట్టించుకోకండి నిజంగా చాలా గొప్ప సిద్ధాంతం ఆడ గొప్ప సిద్ధాంతి ఈడో గొప్ప యాదాంతి ఒక్క గారు ఏంటి పెద్దలంటే నా గౌరవం కాబట్టి మీరు ఏమన్నా భరిస్తున్నాను దయచేసి జగదాంబ చౌదరి మాత్రమే మాత్రం వెనకండి ప్లీజ్ వెంకీ గారు మీకు స్కార్పియో గురించి ఏమైనా తెలుసా అయ్యో దానికే బ్రహ్మాండమైన బండి డీజిల్ బండి పెట్రోల్ పికప్ అంట మంచి మైలేజ్ కూడా ఇస్తున్నాను విన్నాను అది కానీ కొంటున్నారా మీరు అయ్యో నేను అడుగుతున్న స్కార్పియో కార్ గురించి కాదండి జోడియా సైన్ గురించి అమ్మాయి అడిగిందంటే నువ్వు చెప్పింది ఏంటి స్కార్పియో అంటే కార్ అనుకున్నావా మీ సైన్ ఏంటండి నాది యాక్షన్ ఒక్క నిమిషం అండి ఎక్కడికి హలో గురుజీ నేను వెంకిని ఆ చెప్పు వెంకే మాట ఏంటి గురుజీ అది ఉంది మాట ఎలాగుండే నీకేందు మ్యాటర్ అంటే చెప్పు తప్పైపోయింది గురుజీ ఆ అమ్మాయి ఉంది కదా అదే నాకు అమ్మాయి భార్య తన జోడి అంటుంది ఏంటి అది జోడి రాసిపో అదా గురుజీ ఎంతకే అమ్మాయి రాసే స్కార్పియో అనేదో కార్ పేరు చెప్తున్నాడు గురుజీ అది కారు కాదురా అలాగా అండి మరి నాదో ఎప్పుడు పుట్టవరా గురుజీ మాదిరన అలా మీకు తెలుసు కదా మళ్ళీ అడుగుతారెట్టి ఆ ఐసను ఏరియన్నరా ఏరియలా వాషింగ్ బాట పెట్టి పెట్టారెట్టి మరి అయితే మదరికి కదండి బేన్ ది సోడా కలిసినంత స్ట్రాంగగా ఉంటది అయ్యో థాంక్యూ గురుజీ అంతా మీ ఆశీర్వాదం మళ్ళీ మీ టచ్ లో ఉంటాను మీకు ఇంకా నేను ఫ్రీగా ఉన్నా ఏరా నాకు కూడా ఫ్రీయే అదేలాగరా చెలమ బుజ్జి గాడిది శ్రావణి గారు మీ జాతకం అద్భుతం అంట మీరు రుచికరకు ఒక మేషో తోడైతే మీ జీవితం బేభత్సం అని చౌదరి గారు చెప్పేశారు నాది ఏదైతే మీకు ఎందుకు లేండి మీ జాతకం మాత్రం పరమ దరిద్రంగా ఉంది నా రాసి నీకెలా తెలుసురా కొన్ని జాతకాలు రాసి చూసి చెప్పక్కర్లేదు ఫేస్ చూసి చెప్పవచ్చు వాడితో మనకి ఎందుకంటే మనం పోయి పడకుండా బాధండి అదండి డ్రెస్ చేంజ్ చేసుకుని రిలాక్స్ కొంచెం చదువుకుంటాను మీరు ఇలా వచ్చేయండి నువ్వు బాగా ఎక్కే నువ్వు వెళ్ళరా బాగా